ప్రేమ వాళ్ళ బాబాయ్ని, బాబాయ్ నువ్వు అన్నావు కదా వల్లక్కకి ఇంగ్లీష్ రాదని అంటున్నావు కదా, మా వల్లక్క చూడు ఇంగ్లీష్ ఇప్పుడు గడగడ గడగడ మాట్లాడుతుంది, నాలుగు ముక్కలు అంటే నాలుగు ముక్కలు గడగడ మాట్లాడుతుంది చూడు మా వల్లక్క అని నర్మదా ప్రేమ అయితే అంటూ ఉంటారు. వల్లి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి వల్లియా ఇంగ్లీషా, చాలు చాలా ఆపండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. లేదు బాబాయ్ మాట్లాడుతుంది అని అనేసరికి వల్లి అయితే కొంచెం దినిగా నవ్వుతూ ఉంటుంది. ఏంటక్కాయ్ నీకు ఇంగ్లీష్ వచ్చు కదా, అసలే నువ్వు ఎంఏ ఇంగ్లీష్, నీకెందుకు ఇంగ్లీష్ రాదు, ఖచ్చితంగా మా వల్లి అక్క మాట్లాడుతుంది చూడు అని అనేసరికి అవునా మాట్లాడమని చెప్పండి అయితే అని చెప్పేసి వల్లి తిరుపతి అయితే అంటూ ఉంటాడు. ఆగండి మీరు అందరూ ఆగండి, నాలుగే నాలుగు ముక్కలు కదా ఇంగ్లీష్ అని చెప్పేసి అంటూ పైకి చూస్తూ ఉంటుంది, గొంతు సవరిస్తూ ఉంటుంది. ఇక ఇంగ్లీష్లో అయితే రైమ్ చెప్తూ ఉంటుంది. జానీ జానీ ఎస్ పాపా అని అయితే రైమ్ చెప్పేసరికి ఒక్కసారిగా ప్రేమ నర్మదా వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు, ఇదేంటి ఇది చెప్తుంది అని. ఇక eating sugar no papa, telling lies no papa అని అనేసరికి అమృత అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అక్కడే ఉన్న తిరుపతి అయితే కళ్ళు ఇలాగ అనుకొని ఏట్రా బాబు ఇంగ్లీషే అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక చెప్పేసరికి మీరు నాలుగు ముక్కలు చెప్పమన్నారు, నేను ఐదు ముక్కలు చెప్పాను చూసావా అని చెప్పేసి అంటూ ఉంటుంది వల్లి. ఇక నర్మదా ప్రేమద ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని తిరుపతి అయితే నిజంగా నువ్వు నా కళ్ళు తెరిపించేసావమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు. కదా బాబాయ్ నేను ఐదు ముక్కలు చెప్పాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. నీకు ఎవరన్నారు ఇంగ్లీష్ రాదని? కొలయిలో ట్యాప్ తిప్పినప్పుడు నీరు ఎలా బలబల బల కారుతుందో నీ నోటంటే ఇంగ్లీష్ అలా వస్తుందమ్మా, నువ్వు ఇంగ్లీష్కే రానివమ్మా, అదమ్మా ఇదమ్మా అని అయితే పొగుడుతూ ఉంటాడు. నువ్వెంత బాగా ఇంగ్లీష్ మాట్లాడావో, అసలు అక్కడ తెలుగు పదం అనేది లేదమ్మా, ఇంగ్లీష్ అంతా ఇంగ్లీషే అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా పొగుడుతూ ఉంటాడు. నిజంగా thank you బాబాయ్ అని చెప్పేసి అంటూ ఉంటుంది వల్లి. ఇక నీకు ఇంగ్లీష్ రాదన్నోళ్ళకి నేను సమాధానం చెప్తానమ్మా అని చెప్పేసి అంటూ, ఏంటి జానీ జానీ ఎస్ పాపా కదా అని చెప్పేసి అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు తిరుపతి. ఇక వల్లి అయితే మురిసిపోతూ ఉంటుంది తిరుపతి పొగుడుతూ ఉండగా, నిజంగా నువ్వు చాలా బాగా ఇంగ్లీష్ మాట్లాడావు అని అనేసరికి, అదేంటి మేమేం అడిగితే నువ్వేం చెప్పావు అని అనేసరికి వల్లి అయితే ప్రేమ వాళ్ళని తప్పించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అమూల్య అయితే నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. చూసావక్క నీకు ఇప్పుడు అర్థమైందా దానికి ఇంగ్లీష్ రాదని అని అనేసరికి అమ్మయ్య నెమ్మదిగా తప్పించుకున్నాను అని వల్లి అనుకుంటూ ఉంటుంది. అయినా రైమ్ చెప్పడం ఏంటి అసలు అర్థం కావడం లేదు అని ప్రేమ నర్మద అయితే అనుకుంటూ ఉంటుంది. ఖచ్చితంగా దానికి ఇంగ్లీష్ రాదక్క, ఎంఏ ఇంగ్లీష్ కూడా అబద్ధమే, దీని సంగతి తేలుస్తాను, ఈ విషయం మాత్రం నేను వదిలిపెట్టను, ఈ ఎంఏ ఇంగ్లీష్ విషయం మాత్రం తేల్చే తీరుతాను అని ప్రేమ అయితే నర్మదాతో శబ్దం చేస్తూ.